ఏ శుభకార్యానికైనా శుభారంభం.
భరణి సార్ కోసం, భరణి సార్ ఫేవరెట్ ఫుడ్ ఏంటి? అండ్ ఇంకా ఏమైనా చెప్పాలి అనుకుంటే సార్ కోసం ఏం చెప్తారు?
బనానాకి నేను వండిన నాటుకోడి అంటే చాలా ఇష్టం.
బా అంతే.
నాటుకోడి ఫేవరెట్. ఇంకా ఆడు ఎప్పుడైనా వైజాగ్ వస్తున్నాడంటే అమ్మ నాటుకోడి తెప్పిస్తున్నావా అని అడుగుతాడు.
<laughs>
చాలా చాలా ఇష్టం నాటు అంటే. నేను వండే నాన్ వెజ్ అంతా చాలా ఇష్టం. అంటే వదిన కూడా చాలా బాగా చేస్తుంది, కానీ ఎస్పెషల్లీ తనకి నాటుకోడి నేను వండితేనే ఇష్టం. మొన్న దాంట్లో కూడా నాటుకోడి పంపించినట్టున్నారు.
అవును అవును అవును.
కాకపోతే నేను వండింది అడగమంటాడు, ఆర్తి వండింది వేరేగా ఉంటది, అలాగెందుకు రాదు, ప్రయోగాలు చేస్తుంటది.
<laughs>
ఫోన్ చేస్తే నేను చెప్తా. అంటే అదే విధంగా వండినా కూడా ఎవరిది టేస్ట్ అది హ్యాండ్ బట్టి వస్తుంది.
అది
సో ఫేవరెట్ ఫుడ్ అయితే నేను వండిన నాటుకోడి చాలా ఇష్టం. మళ్ళా ఇక్కడ వైజాగ్లో శివరామ క్యారెట్ హల్వా ఇష్టం తనకి చాలా.
వావ్, తీసుకెళ్ళాలి ఈసారి. <laughs>
శివరామ గాని ఇక్కడ వైజాగ్ శివరామ క్యారెట్ హల్వా అంటే చాలా ఇష్టం, చాలా తింటాడు.
సూపర్. సార్కి ఇచ్చిన గిఫ్ట్ ఏంటి? సార్ మీకు ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ ఏంటి?
అన్నయ్యకి హనుమాన్ది లాకెట్ ఇచ్చాను. హనుమాన్ది చాలా ఇష్టం మా అన్నయ్యకి. అంటే మంగళవారం కూడా నాన్ వెజ్ తిండు, అన్ని డేస్ తింటాడు కానీ ట్యూస్డే తిండు. హనుమాన్ది బాగా నమ్ముతాడు బాగా. సో అది నేను లాకెట్ ఇచ్చాను అన్నయ్యకి. ప్లస్ ఇయర్వి కూడా నేను ఇచ్చాను, అది నేను తనకి ఇచ్చాను.
ఓ
తను నాకు ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ ఏంటంటే మా సెకండ్ డాటర్ మ్యారేజ్ అప్పుడు 8 lakhs పెట్టి తను అంటే మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే మా చిన్న డాటర్ తన దగ్గరే ఎక్కువ రోజులు పెరిగింది.
ఓ
సో తను తన పెద్ద కూతురు అనుకుంటాడు, ఫస్ట్ దాని పేరే చెప్తాడు, మా చిన్నమ్మాయి పేరే. సో దానికి గిఫ్ట్ ఇచ్చాడు, అదొకటి నాకు మెమరబుల్. నాకు చాలా ఇచ్చాడులేండి, నాకంటే రాఖీకి ఇస్తాడు, అన్నిటికీ ఇస్తాడు. చాలా చిన్నప్పటి నుంచి కూడా చాలా, నేను ఎప్పుడైనా మామూలుగా అడిగినా కూడా ఇస్తాడు. అని నాకు అయ్యో అన్నాను అనుకోండి వేస్తాడు వెంటనే, ఫోన్ పేలో డబ్బులు వేస్తాడు. అవన్నీ అవి ఇప్పటికే స్టిల్ జరుగుతుంటాయి.
ఇప్పటికీ స్టిల్ జరుగుతున్నాయి.
నేను కూడా వేస్తాను, వాడు వేస్తుంటాడు, అవన్నీ ఓకే. కానీ మ్యారేజ్ టైంలో, మ్యారేజ్ అన్నప్పుడు కొంచెం ఇంకా గ్రాండ్ గా చేస్తాం కదా, అప్పుడు ఏదైనా మనకు హెల్ప్ కావాలన్నా అలా 10 lakhs మళ్ళీ వేరేగా ఇచ్చాడు. అలాగే మా పెద్దన్నయ్య కూడా, మా ఇద్దరు అన్నయ్యలు, అదే నేను అన్నాను కదా డాడీ లేకపోయినా నాకు ఇద్దరు పోల్స్ లాగా నించుని నా సపోర్ట్ చేస్తారు. సో మా వదినలు కూడా అసలు ఏమి అనే టైప్ కాదు. సో మా అన్నయ్యలు ఇద్దరు నాకు మా తండ్రి లేని లోట్లు తీర్చినట్టు.
బంగారు కొండలు సూపర్. ఒక్కసారి ఆడియన్స్ అందరికి మీ బ్రదర్ కోసం, భరణి సార్ కోసం ఓటింగ్ ఎలా వేయమని చెప్తారు?
ఆడియన్స్కి అయితే నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, బిగ్ బాస్ అంటే ఓన్లీ గేమ్సే కాదు, గేమ్స్ కూడా ఒక పార్ట్. చాలా మంది గేమ్ చూసి ఇలా ఆడేస్తున్నారు వెయ్యాలి అలా అనుకుంటారు. అక్కడ బిగ్ బాస్ అన్నది మన క్యారెక్టర్, మన క్యారెక్టర్ ఏంటి అన్నది అక్కడ మనకు, మనం ముసుగేసుకుని ఉన్నామా ఓపెన్ చేసి ఉన్నామా, ఇంత జరుగుతుంది, ఇంతమంది చెప్తున్నారు, మీరు నెగిటివ్ అవుతున్నారు అని బయట నుంచి వెళ్ళారు, లోపలికి వెళ్ళి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా కానీ ఎక్కడ తన క్యారెక్టర్ మారలేదు. అవునా?
అవును.
వాచ్ చేసే ఉండ అందరూని. అంటే అక్కడ గొడవలు అవుతున్నాయి, ఇది అవుతున్నాయి, తను అంటుంది తినంటుంది, నలిగిపోతున్నాడు. కానీ ఎక్కడైనా క్యారెక్టర్ మార్చాడా? అసలు మార్చలేదు. అంటే అసలు క్యారెక్టరే అది కాబట్టి ఇంకేం మారుస్తాడు ఉండడానికి? అది కదా చూడాలి జనాలు.
ట్రూ.
బిగ్ బాస్ అన్నది ఒక క్యారెక్టర్, అంటే ఒక మనిషి తాలూకా క్యారెక్టర్ ఏంటి అన్నది. సో చాలా మంది నేను అందులో చూసింది అంటే మనం అలా పేర్లు చెప్ప అంటే చాలా మంది వాళ్ళ వాళ్ళ ఓన్ స్ట్రాటజీ ప్రకారం వాళ్ళు వాడతారు. కానీ నేనైతే చెప్తున్నది ఏంటంటే, మీరు అంటే విలన్ గా చేశాడు ఈయన ఇట్లా ఉంటాడు అట్లా ఉంటాడు అనుకుని అలా అది కాదు. తను మాట్లాడవలసి వచ్చినప్పుడు ఫైర్ అయ్యి మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఎపిసోడ్ లో కూడా అప్పుడు తనకి అందరూ రెడ్ కలర్ ఏదో పూసి చాలా ఏదో నాకు ముందు వచ్చిన కామనర్స్ చేసినప్పుడు అప్పుడు ఎంత గట్టి ఫైట్ ఇచ్చాడు.
అవును. అవును.
తను సాఫ్టే, కానీ ఎక్కడైతే పాయింట్ ఉంటుందో మాట్లాడతాడు. కానీ ఇక్కడ అమ్మాయిలు అంజలా ఏం చేయలేకపోతున్నాడు అది అంతే తప్ప తను నిజంగా అయితే చాలా సాఫ్ట్.
అవును.
ఏదైనా ఒక గట్టి విషయం వస్తే మాత్రం గట్టిగానే మాట్లాడతాడు, ఒప్పుకోడు. అది మాత్రం నేను చెప్తున్నాను. సో మీరు క్యారెక్టర్ చూసి తన హెల్త్ ఎంత ఇదిగా ఉన్నా కూడా బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు. సో మీ ఆడియన్స్ అందరూ అవన్నీ చూసి తనకు ఓటేయాలి. ఎందుకంటే ఈ ఏజ్లో కూడా తనకన్నా ఎంత హాఫ్ ఏజ్ ఉన్న వాళ్ళతోటి తను పోటీ పడుతున్నాడు. సో ఆ విధంగా కూడా చూస్తే తను చాలా చాలా కష్టపడుతున్నాడనే అర్థం. ఎందుకంటే రీసెంట్గా అయితే తనకి అంత ఇది అయినా కూడా ఇంకా నేను అప్పుడు డాక్టర్తో కూడా చెప్తున్నాడు, డాక్టర్ గారు నేను మళ్ళీ హౌస్లోకి రావాలి అంటే బయటికి తీసుకెళ్ళాలి మిమ్మల్ని అని చెప్తున్నప్పుడు నేను హౌస్లోకి మళ్ళీ రావాలి డాక్టర్ అని కూడా చెప్తున్నాడు.
అవును.
అంటే తను ఎంత గట్టిగా ఫిక్స్ అయ్యాడో మీరందరూ కూడా కొంచెం అర్థం చేసుకుని తనకు ఓటేయాలని నేను వాళ్ళ చెల్లిగా మనస్ఫూర్తిగా ఆడియన్స్ అందరికీ కోరుకుంటున్నాను. Please vote Bharani Shankar. ఎందుకంటే తన క్యారెక్టర్ చూడండి, తను ఎంత బాగా ప్లే ఆట ఆడుతున్నాడో చూడండి, తను బాండింగ్స్ మధ్య ఎంత మధ్య ఎన్ని వచ్చినా ఆయన ఎంత నలిగిపోతున్నా అలాగే ఉంటున్నాడు కామ్గా చూడండి. మీరు ఇవన్నీ చూసి తనకు ఓటేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళ చెల్లిగా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను.
ఎంత క్యూట్ గా చెప్పేశారు, 100% వేస్తారు.
Thank you, thank you.
పక్కా వేస్తారు. సో భరణి సార్ కాకుండా ఇంకెవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్?
తనుజ అసలు నాకు యా, ఎస్, చాలా క్యూట్ అమ్మాయి.
అయిపోయారు మీకు.
అంటే ఒక్కొక్కసారి కొంచెం ఎందుకంత ఇదవుతుంది అంటే చిన్న చిన్న విషయాలకి అని అనిపిస్తుంది, నాకు కూడా అనిపిస్తుంది అప్పుడు. అయ్యయ్యో నేను ఇక్కడ అనేసుకుంటాను చూస్తూ, వద్దమ్మా వద్దు వద్దు మంచిగా ఉండు మంచిగా ఉండు నాకు నేను చూస్తూ అనుకుంటుంటాను అనమాట. కానీ అంటే ఆ చిన్న విషయం తప్ప తను మాత్రం సూపర్.
సూపర్
నాకు తను తర్వాత పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్
వాళ్ళిద్దరు, ఇంకెవరు నాకు
సూపర్.
మిగతా వాళ్ళు అంటే సంజనా గారు, ఇమానీలు ఓకే, కానీ వీళ్ళిద్దరు అన్నా వీళ్ళిద్దరు ఫేవరెట్స్. వీళ్ళు టాప్ 5 వస్తే నాకు చాలా చూడాలి.
తనుజ గారు, పవన్ కళ్యాణ్, భరణి సార్ టాప్ 5 లో ఉండాలని, ఇమాన్యుయల్ కూడా ఉండాలి.
ఇమాన్యుయల్ కూడా ఉండాలి. ఓకే,
ఓకేనా? తదాస్తు.
Okay,
thank you ma'am, thank you so much and nice talking to you. And నాటుకోడితో రెడీగా ఉండండి.
ఎస్,
December 21 తర్వాత నాటుకోడి and carrot sweet so ready పెట్టుకొని ఉంచితే బ్రదర్ రాగానే పెడతారు.
ఓకే Okay okay, thank you so much అండి మనీషా గారు. మీరు నాకు ఫస్ట్ టైం నేను ఇంటర్వ్యూకి ఇవ్వడం మీతోటి స్టార్ట్ అయింది. చూద్దాం ఇంకెన్ని ఇంటర్వ్యూస్ వస్తాను. Thank you so much.
And all the very best.
Okay, thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.